Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం మోడర్న్ ఇండియన్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేద్దామండి. సో మనందరికీ తెలిసిన Modern history అనేది సెంట్రల్ ఎగ్జామ్స్కి ఇంపార్టెంటే, స్టేట్ ఎగ్జామ్స్కి ఇంపార్టెంటే. అయితే మరి Modern history ఎంసీక్యూస్ని మనం డిస్కస్ చేసుకునే ముందు, ఓకే, మీరు కనుక ఫస్ట్ టైం మన బాలు ఐక్యూ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మన బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇండియన్ హిస్టరీ క్లాసెస్ కావాలనుకుంటే మన బాలు ఐక్యూ యాప్లు అవైలబుల్ ఉన్నాయి. మీకు పూర్తిగా ఇండియన్ హిస్టరీ అయితే మీకు హండ్రెడ్ అండ్ నైంటీ నైన్కి ఉంది. అలాగే ఇండియన్ పాలిటీ అయితే hundred and ninety nine, A single subject అయినా వన్ నైంటీ నైన్ ఉంది. రెండు సబ్జెక్టులు అయితే two ninety nine, three subjects అయితే three ninety nine, four subjects అయితే ఫోర్ నైంటీ నైన్కి మీకు అవైలబుల్ ఉంది. చాలా మంచి కంటెంట్ మీకు అవైలబుల్ ఉంది. కింద డిస్క్రిప్షన్లో బాలు ఐక్యూ యాప్ లింక్ ఉంటుంది. ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకొని క్లాసెస్ వాచ్ చేయొచ్చు అనమాట. ఓకే రైట్, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. కార్లైర్ సర్క్యులర్ అనేది ఏ ఉద్యమ సమయానికి సంబంధించింది? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. చూడండి, కార్లైర్ సర్క్యులర్ అనేది ఏ మూమెంట్కి సంబంధించిందంట? ఆప్షన్స్ చూద్దాం. సహాయ నిరాకరణ, home rule and Swadeshi and Simon go back అండి. సో మరి ఆన్సర్ వచ్చేసి స్వదేశీ మూమెంట్ అండి. యాక్చువల్లీ ఏంటి అసలు ఎందుకే కార్లైర్ సర్క్యులర్ అంటే, ఈ కార్లైర్ అనే వ్యక్తి ఏంటండి అంటే మనకి అప్పట్లో వెస్ట్ బెంగాల్కి సంబంధించినటువంటి చీఫ్ సెక్రటరీ ఇతను. యాక్చువల్లీ వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్కి సంబంధించిన chief secretary. So nineteen nought five July నైన్టీన్త్న okay ఎవరండి, లార్డ్ కర్జన్ అనమాట బెంగాల్ డివిజన్ అనౌన్స్ చేశాడు. తర్వాత నైన్టీన్ నాట్ ఫైవ్ ఆగస్ట్ ఏడున భారతదేశంలో మనకి స్వదేశీ ఉద్యమం స్టార్ట్ అయిందనమాట. This is the first national movement in India కదా. దీన్ని ప్రారంభించింది మనకి సురేంద్రనాథ్ బెనర్జీ అండ్ కేకే మిత్ర, వీళ్ళిద్దరూ ప్రారంభించారు మనకి. అయితే ఆ టైంలో విద్యార్థులు చాలా ఎక్కువ మంది పార్టిసిపేట్ చేశారు ఈ మూమెంట్లో. అంటే చాలా ఎక్కువ మంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారనమాట ఈ మూమెంట్లో. దీంతోపాటు ఎప్పుడైతే స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారో, ఎవరెవరైతే స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళు ఎవరికి స్కాలర్షిప్స్ రాకుండా, ఓకేనండి, వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్స్ రాకుండా అనమాట ఒక సర్క్యులర్ పాస్ చేశాడు. అట్ the same time ఏంటంటే ఈ స్టూడెంట్స్ ఏ కాలేజీకి సంబంధించిన వాళ్ళు, అంటే ఏ విద్యా సంస్థలకు సంబంధించిన వాళ్ళు తెలుసుకొని ఆ విద్యా సంస్థలకు అనమాట గవర్నమెంట్ గవర్నమెంట్ యొక్క రికగ్నైజేషన్ని క్యాన్సిల్ చేశాడు అనమాట. సో అలా చేస్తూ ఇచ్చిన సర్క్యులర్ని మనకి ఈ కార్లైర్ సర్క్యులర్ అంటారు అనమాట. ఇది ఏ టైంలో అంటే మనకి స్వదేశీ మూమెంట్ లేదా వందే మాతర ఉద్యమ సమయంలో. ఓకే రైట్, చూడండి ఇక్కడ నైన్టీన్ నాట్ ఫైవ్ బెంగాల్ విభజన ఉద్యమ సమయంలో నేను మీకు ఇది ఎంత ఇచ్చాను ఇక్కడ. ఓకే, సో నేను ఇప్పుడు ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేశానో ఆ డేటా అంతా ఉంది ఇక్కడ, సో మీరు చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూడండి, ఇండియన్ సిసిరో, ఇండియన్ డెమోస్థినిస్గా పేరు పొందినటువంటి జాతీయ నాయకుడు ఎవరంట? Indian Cicero and Indian Demosthenes. వీళ్ళు ఏంటంటే గ్రీక్ అండ్ రోమన్ ఫిలాసఫర్స్ అనమాట. ఈ డెమోస్థిని మనకి ఎవరంటే మనకి డెమోస్థినిస్ కానీ సిసిరో కానీ. మరి ఆప్షన్స్ చూద్దాం ఎవరన్నది. కృష్ణకుమార్ మిత్ర, రాస్బిహారీ ఘోష్, సురేంద్రనాథ్ బెనర్జీ అండ్ లాలా లజపత్ రాయ్ అండి. ఆన్సర్ వచ్చేసి మనకి సురేంద్రనాథ్ బెనర్జీ అండి. సురేంద్రనాథ్ బెనర్జీ ఎవరంటే మనకి ఈయన మనకి ఎయిటీన్ హండ్రెడ్ సిక్స్టీ నైన్లో ఈయన ఐసీఎస్కి సెలెక్ట్ అయ్యాడు యాక్చువల్లీ. కాకపోతే ఏజ్కి సంబంధించి మీరు తప్పు చెప్తారని చెప్పేసి అతన్ని ఇవ్వదనమాట, జాబ్ ఇవ్వదనమాట ఎవరు, బ్రిటిష్ గవర్నమెంట్. తర్వాత మళ్ళీ అతను ఎయిటీన్ హండ్రెడ్ సెవెంటీ వన్లో సెలెక్ట్ అవుతారండి. ఎక్కడంటే మనకి కలకత్తా మెజిస్ట్రేట్లోనే వస్తుందన్నమాట మనకి ఐసీఎస్, ఓకేనండి, ఇండియన్ సివిల్ సర్వెంట్ కొంటూ కలకత్తా. కాకపోతే న్యాయ సంబంధమైనటువంటి వివాదాల విషయంలో మళ్ళీ అతన్ని తీసేస్తుంది అనమాట బ్రిటిష్ గవర్నమెంట్. సో అలా బ్రిటిష్ వారి ద్వారా ఐసీఎస్ నుంచి తొలగించబడ్డ మొట్టమొదటి వ్యక్తి కూడా మనకి ఎవరండి అంటే ఇండియన్ మనకి సురేంద్రనాథ్ బెనర్జీ గారండి.
ఈయన మనకి వందే మాతర ఉద్యమాన్ని స్టార్ట్ చేశారనమాట. అంటే నైన్టీన్ నాట్ ఫైవ్ ఆగస్ట్ ఏడు ఇందాక మనం చెప్పాం కదా, ఆ వందే మాతర ఉద్యమాన్ని ప్రారంభించింది ఎవరంటే మనకి Surendranath Banerjee along with his friend K K Mitra, Krishnakumar Mitra గారి సహాయంతో ప్రారంభించాడు అనమాట. మరి ఇతను ఎక్కడికి వెళ్తే అక్కడ బ్రహ్మాండమైన స్పీచ్లు ఇచ్చేవారు అనమాట. అందుకని ఇతన్ని సిల్వర్ టంగ్ ఒరేటర్ అని పిలిచేవారు అనమాట. ఒరేటర్ అంటే బాగా మాట్లాడేవాడు. సో అత్యద్భుతంగా ఈయన మాట్లాడేవారంట. సో సురేంద్రనాథ్ బెనర్జీ అంటే దీని ఆన్సర్ వచ్చేసి మనకి చూడండి ఇక్కడ. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సైమన్ కమిషన్ వ్యతిరేక ప్రదర్శన సందర్భంగా మన మీద పడుతున్న ఒక్కొక్క లాఠీ దెబ్బ, ఓకే, బ్రిటిష్ వాళ్ళు స్వయంగా త నిర్మించుకుంటున్న తమ యొక్క శవపేటిక మీద మేకే దిగుతుందని ఎవరు వ్యాఖ్యానించారు? మన మీద పడుతున్న ప్రతి లాఠీ దెబ్బ కూడా బ్రిటిష్ ప్రభుత్వం తమ యొక్క శవపేటిక మీద ఓకే మేకులు కొడుతున్నట్టే అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారనమాట. ఏది? సైమన్ గోబ్యాక్ మూమెంట్ టైంలో అనమాట. ఎవరు ఇచ్చారు ఇది? లాలా లజపత్ రాయ్, బిపిన్ చంద్రపాల్, భగత్ సింగ్ అండ్ రాజ్గురు అండి. దీని ఆన్సర్ వచ్చేసి మనకి లాలా లజపత్ రాయ్ అనమాట. సో లాలా లాలా లజపత్ రాయ్ని సాండర్స్ అనేటటువంటి కమిషనర్ ఏం చేస్తాడంటే లాఠీ చార్జ్ చేయించి అతన్ని కొట్టించేస్తాడనమాట. సో ఆ లాఠీ చార్జ్లో ఏమవుతుందంటే అతను చనిపోతాడు. ఎవరు? లాలా లజపత్ రాయ్. సో మరి లాలా లజపత్ రాయ్ మరణం తర్వాత ఆయన యొక్క ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్, చంద్రశేఖర్ ఆజాద్ వీళ్ళంతా కలిపి ఏం చేస్తారంటే ఆ సాండర్స్ని చంపేస్తారనమాట. ఓకేనండి. సో మనందరికీ తెలిసిన మరి లాలా లజపత్ రాయ్ రచించిన పుస్తకం. సో మరి లాలా లజపత్ రాయ్ రచించిన పుస్తకం ఏంటంటే మనకి అన్హ్యాపీ ఇండియా. ఏంటండి? అన్హ్యాపీ ఇండియా అనమాట. అలాగే ఈయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే మనకి ఆర్య సమాజం నా తల్లి, అలాగే వైదిక ధర్మం నా తండ్రి అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఏదైతే మనకి ఆర్య సమాజం ప్రారంభించినటువంటి శుద్ధి ఉద్యమం ఏదైతే ఉందో అది పంజాబ్లోని దీన్ని స్ప్రెడ్ చేసిన వ్యక్తి ఎవరంటే మనకి లాలా లజపత్ రాయ్ అనమాట. Very very important. Okay right, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. మరి ఎప్పుడు మరణించారంటే ఈయన నైన్టీన్ ట్వంటీ ఎయిట్ నవంబర్ పదిహేడు మరణించారనమాట. దీనికి ప్రతీకారంగానే మనకి హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ సభ్యులైనటువంటి భగత్ సింగ్, రాజ్గురు, చంద్రశేఖర్ ఆజాద్ అనమాట. ఎవరు ఈ సాండర్స్ అని నైన్టీన్ ట్వంటీ ఎయిట్ డిసెంబర్ పదిహేడు అంటే కరెక్ట్గా వన్ మంత్ గ్యాప్లో చంపేస్తారనమాట. ఓకే రైట్. అలాగే ఇంకొక పాయింట్ ఇంపార్టెంట్ అంటే ఇక్కడ మనకి లాలా లజపత్ రాయ్ తన తల్లి గులాబ్ దేవి జ్ఞాపకార్థంగా నైన్టీన్ ట్వంటీ సెవెన్లో ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేశారనమాట. ట్రస్ట్ని ఏర్పాటు చేసి క్షయవ్యాధి యొక్క చికిత్స కోసం ఓకే ఒక హాస్పిటల్ కట్టించారు. తర్వాత నైన్టీన్ థర్టీ ఫోర్లో గులాబ్ దేవి చెస్ట్ హాస్పిటల్గా మనకి మారిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. మీరు ఇప్పుడు గూగుల్లో సెర్చ్ చేసినా గులాబ్ దేవి హాస్పిటల్ ఫౌండర్ అని అడిగితే మనకి లాలా లజపత్ రాయ్ గారి పేరు వస్తుందన్నమాట. ఓకే రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. తిలక్ యొక్క హోమ్ రూల్ లీగ్ యొక్క మొట్టమొదటి అధ్యక్షులు ఎవరంట? బాలగంగాధర్ తిలక్ ప్రారంభించిన హోమ్ రూల్ లీగ్ ఉద్యమం నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ ఏప్రిల్లో పూణేలో ప్రారంభించారు హోమ్ రూల్ లీగ్ని. మరి దీని యొక్క మొట్టమొదటి అధ్యక్షులు ఎవరంట? Joseph Baptista, George Arundale, Subramaniam Iyer and N C Kelkar అండి. ఆన్సర్ వచ్చేసి మనకి జోసెఫ్ బాప్టిస్టా అండి. సో జోసెఫ్ బాప్టిస్టా అనమాట బాలగంగాధర్ తిలక్ ప్రారంభించినటువంటి హోమ్ రూల్ లీగ్ ఉద్యమానికి మొట్టమొదటి అధ్యక్షులు. ఓకే, సో మరి సుబ్రహ్మణ్య అయ్యర్ ఏంటంటే మనకి ఇంపార్టెంట్ అంటే సుబ్రహ్మణ్య అయ్యర్ స్పెషాలిటీ ఏంటంటే అంటే మనకి బాలగంగాధర్ తిలక్ తర్వాత అనిబిసెంట్ ప్రారంభించారు all India home rule league పేరుతో నైన్టీన్ సిక్స్టీన్ సెప్టెంబర్లో అడయార్లో ప్రారంభించారనమాట. మరి ఎవరితో ప్రారంభించారంటే సుబ్రహ్మణ్య అయ్యర్ గారితోనే స్టార్ట్ చేశారు. ఈ ఈ సుబ్రహ్మణ్యం అయ్యర్ గారిని ఏమని పిలుస్తారంటే grand old man of South India అని కూడా పిలుస్తారనమాట సుబ్రహ్మణ్య అయ్యర్ గారిని. మరి నెక్స్ట్ తీసుకుంటే జార్జ్ అరుండేల్ ఎవరు?
ఎప్పుడైతే బాలగంగాధర్ తిలక్ తన యొక్క హోమ్ రూల్ లీగ్ మూమెంట్ని ఓకే అనిబిసెంట్ యొక్క హోమ్ రూల్ లీగ్ మూమెంట్తో మెర్జ్ చేసేస్తారో ఆ మొత్తం దానికనమాట సెక్రటరీగా ఎవరు చేస్తారంటే మనకి జార్జ్ అరుండేల్ చేస్తారు. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ చూడండి, దక్షిణ భారతదేశ జలియన్ వాలాబాగ్గా పేరుగాంచినటువంటి విదురస్వద ఏ రాష్ట్రంలో ఉందంట? మనకి జలియన్ వాలాబాగ్ అంటే nineteen hundred nineteen April thirteenth జరిగింది అమృత్సర్లోని. ఓకే, మరి సౌత్ ఇండియాలో కూడా ఒక జలియన్ వాలాబాగ్ ఉంది. ఓకే, అంటే అక్కడ కూడా అలాంటిదే జరిగిందనమాట. సో మరి దాదాపు ముప్పై మంది మరణించారండి బ్రిటిష్ వాళ్ళ యొక్క దాడిలోని. మరి అది ఏ ప్రాంతంలో ఉంది? ఆ ఏరియా పేరు వచ్చేసి విదురస్వద, ఏ రాష్ట్రంలో ఉందంటే కేరళ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అండి. ఆన్సర్ వచ్చేసి మనకి కర్ణాటక అండి. ఓకే, చూడండి ఇక్కడ కర్ణాటకలోని విదురస్వతను దక్షిణ భారతదేశ జలియన్ వాలాబాగ్ అంటారు. Nineteen hundred thirty eight April ఇరవై ఐదు ఇది. ఓకేనండి, అది వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ నైన్టీన్, ఇది వచ్చేసి థర్టీ ఎయిట్, కరెక్ట్గా పంతొమ్మిది ఏళ్ళ తర్వాత ఏప్రిల్ ఇరవై ఐదున జరిగింది ఇది. ఓకే, జాతీయ జెండాను ఎగరవేస్తున్న నిరాయుధ గ్రామస్తులపై, అంటే ఎలాంటి ఆయుధాలు లేనటువంటి గ్రామస్తుల మీద ఓకే కాల్పులు జరిగితే దాదాపు ముప్పై మందికి పైగా మరణించారండి. ఈ సంఘటనలో మరణించిన బాధితుల జ్ఞాపకార్థం అక్కడ వీరసౌధ అనే స్మారక చిహ్నాన్ని నిర్మించారనమాట. వీరసౌధ అనే స్మారక చిహ్నం. అదే జలియన్ వాలాబాగ్లోని స్మారక చిహ్నం అయితే మనకి నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ వన్లో మనకి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు దీన్ని ఇనాగ్రేట్ చేయడం జరిగిందనమాట. ఇది కూడా ఒకసారి ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగాడు. ఓకే రైట్, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, చంపారన్ సత్యాగ్రహం తర్వాత తీన్ కతియా పద్ధతి సమీక్ష కోసం బ్రిటిష్ ప్రభుత్వం నియమించిన కమిటీ ఏదంట? ఓకే, చంపారన్ సత్యాగ్రహం అనేది జరిగింది కదండి, ఎక్కడ మనకి బీహార్లో జరిగింది. ఏదైతే మనకి నీలిమందు ఏదైతే ఉందో దానికి సంబంధించి ఓకే నీలిమందు పంట అనేది కంపల్సరీగా పండించడం అనేది ఓకే చేస్తూ బ్రిటిష్ వాళ్ళు దోపిడీని అనమాట ఓకే క్వశ్చన్ చేస్తూ చేశారనమాట. Champaran Satyagraha is the first Satyagraha led by Mahatma Gandhi నుండి in the year nineteen hundred seventeen పంతొమ్మిది వందల పదిహేడులో చేశారు. మరి ఈ తీన్ కతియా కోసం చేసిన సత్యాగ్రహం తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం అనమాట దీన్ని రీసెర్చ్ చేయడం కోసం కమిటీ వేసింది. ఏంటి ఆ committee? Muddiman committee, Franks Roy committee, Broomfield committee and Hartog committee అండి. ఆన్సర్ వచ్చేసి మనకి ఫ్రాంక్స్ రాయ్ కమిటీ అనమాట. ఫ్రాంక్స్ రాయ్ కమిటీని అపాయింట్ చేశారు. ఇందులో గాంధీ గారు కూడా ఒక మెంబర్ అనమాట. ఇది ఏం చెప్పిందంటే నీలిమందు పండించడంలో తీన్ కతియా విధానాన్ని రద్దు చేయమని చెప్పింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది మనకి. ఓకేనా. మరి అలాగే బ్రూమ్ఫీల్డ్ కమిటీ దేనికి సంబంధించిన మనకి బార్దోలి సత్యాగ్రహం అండి. బార్దోలి సత్యాగ్రహం నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ ఎయిట్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నేతృత్వంలో జరిగిందనమాట. ఓకే, అయితే ఈ ఈ ఉద్యమంలో ఏంటంటే మనకి బ్రిటన్ మన అమెరికాలో తీసుకున్నటువంటి ఒక స్లోగన్ తీసుకున్నారు ఇక్కడ, నో టాక్సేషన్ వితౌట్ రిప్రజెంటేషన్ అని. దీనికి భయపడి బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేస్తుంటే బ్రూమ్ఫీల్డ్ కమిటీని అపాయింట్ చేసింది. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. నెహ్రూ రిపోర్ట్లోని అంశాలు ఏంటి? మనందరికీ తెలిసిన నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీ ఎయిట్లో నెహ్రూ రిపోర్ట్ వచ్చింది. ఎందుకు నెహ్రూ రిపోర్ట్ వచ్చిందంటే బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశానికి సైమన్ కమిషన్ పంపించింది. ఈ సైమన్ కమిషన్ని వ్యతిరేకిస్తూ ఓకే తీవ్రంగా దేశం మొత్తం ఉద్యమం జరిగిందనమాట. సో అప్పుడు బ్రిటిష్ సెక్రటరీ ఆఫ్ స్టేట్ అయినటువంటి అటువంటి చార్లెస్ బిర్కెన్హుడ్ ఏం చేస్తాడంటే, మీరు కనుక ఓకే అంత శక్తివంతులు అయితే మీరే ఒక రాజ్యాంగాన్ని రాసి చూపించండి అని చెప్పేసి అడుగుతాడనమాట. అప్పుడు మోతీలాల్ నెహ్రూ, తేజ్ బహదూర్ సప్రు, Suhash Chandrabose వీళ్ళంతా కలిపి ఒక కమిటీగా ఫామ్ అయ్యి చాలామంది అనమాట, ఇంకా ఒక ఎయిట్ మెంబర్స్ ఉంటారు మొత్తం. వీళ్ళంతా కలిపి అనమాట ఒక రిపోర్ట్ని తయారు చేస్తారు. రిపోర్ట్ తయారు చేసి నైన్టీన్ ట్వంటీ ఎయిట్ డిసెంబర్లో కాంగ్రెస్ పార్టీ సమావేశంలో దీన్ని ఆమోదిస్తారు. దీన్ని నెహ్రూ రిపోర్ట్ లేదా టెంపరీ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా అని కూడా అంటారు దీన్ని. మరి ఇందులో ఏంటి అంశాలంటే, ఒకటి స్వపరిపాలన, కేంద్రీకృత ప్రభుత్వం, వయోజన ఓటింగ్ హక్కు, హిందువులు మరియు ముస్లింలు మైనార్టీగా ఉన్న ప్రాంతాల్లో వారి జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు, ఇవన్నీ అండి. యాక్చువల్లీ ఓకే ఆన్సర్ ఇక్కడ నేను ఇవ్వలేదు, ఆల్ the above అనమాట. మనకి స్వపరిపాలన ఉండాలి, అలాగే సెంట్రలైజ్డ్ గవర్నమెంట్ ఒకటి ఉండాలి, అలాగే మనకి యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్ ఉండాలి. ఇప్పుడు ఉంది కదా యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్ మనకి according to the article number three twenty six మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఉంది మనకి. ఓకే, అలాగే హిందువులు ముస్లింలు మైనార్టీలు ఉన్న ప్రాంతాల్లో వారి జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వాలి. ఇవన్నీ కూడా నెహ్రూ రిపోర్ట్లో ప్రధాన అంశాలు అనమాట. అలాగే నెక్స్ట్ ఇంకోటి జాయింట్ ఎలక్టరేట్ సిస్టమ్ అనమాట. అంటే సెపరేట్ ఎలక్టరేట్ సిస్టమ్ కాకుండా జాయింట్ ఎలక్టరేట్ సిస్టమ్ ఉండాలి అని. ఓకే, మరి వీటన్నింటికి ఎగనెస్ట్గా అనమాట ఎవరంటే మహమ్మద్ అలీ జిన్నా అంటే నెహ్రూ రిపోర్ట్ని వ్యతిరేకిస్తూ ఫోర్టీన్ ఫార్ములా అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో రెండింటిని బ్రిటిష్ ప్రభుత్వం యాక్సెప్ట్ చేయలేదు. ఓకే రైట్, సో ఇవండి ఈ వీడియోకి సంబంధించినటువంటి Modern history ఎంసీక్యూస్. మన Modern history అనేది ఎంత చెప్పినా సరే తరగదు, నేషనల్ మూవ్మెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇవి కూడా మీకు చాలా ఉపయోగపడతాయి క్వశ్చన్స్. మన Balu IQ టెలిగ్రామ్ ఛానల్లో నేను ఈ పీపీటీ అనేది నేను మీకు ఈ పీడిఎఫ్ అనేది నేను అప్లోడ్ చేస్తున్నాను. అలాగే మార్నింగ్ Current affairs ఎంసీక్యూస్ కూడా పెట్టడం జరిగింది మన యాప్లోని, సై మన యూట్యూబ్ ఛానల్లోని. సో రెగ్యులర్గా మీకు వీడియోస్ అయితే వస్తుంటాయండి. సో అలాగే మన యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఇంగ్లీష్ మీడియం ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్, ఓకే, వాళ్ళకి హిస్టరీ, పాలిటీ, ఎకానమీ మూడు కూడా కొత్తగా కంటెంట్ అయితే చేస్తున్నాను. ఈ నెలాఖరికి అనమాట ఆ కంటెంట్ అనేది కంప్లీట్ అవుతుంది ఒకేసారి అనమాట. మూడు కూడా ఇప్పుడు ఆల్రెడీ ఎవరైతే తీసుకున్నారో తెలుగు అంటే బైలింగ్వల్ ఉంటుంది మన దగ్గర, బైలింగ్వల్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి ఆ కంటెంట్ అంతా యాడ్ చేయడం జరుగుతుంది. సో ఎవరైనా సరే తీసుకోవాలని అనుకుంటే మన డిస్క్రిప్షన్లో Balu IQ యాప్ లింక్ ఉంటుంది. ఆల్రెడీ తెలుగు మీడియం అయితే ఆల్రెడీ క్లాసెస్ ఉన్నాయి మన దాంట్లోనే. తెలుగు మీడియం కూడా టూ పాయింట్ ఓ స్టార్ట్ చేస్తాం త్వరలోని. సో డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ వస్తాయి మీకు. ఖచ్చితంగా మీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అత్యంత సింపుల్గా, అంటే మీరు క్వశ్చన్ చూసిన వెంటనే ఎస్ మేము బాలు ఐక్యూలో విన్నాము అనేంత స్థాయిలో మీకు మేము కంటెంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో డిస్క్రిప్షన్ ఉన్న లింక్ ద్వారా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish you all the best.